Kalwakurthy నియోజకవర్గ కేంద్రంలో నిన్న వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గా మనీలా సంజీవ్ కుమార్ యాదవ్ ఎంపిక కావడం జరిగింది. ఆమె నిన్న ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనీలా సంజీవ్ కుమార్ యాదవ్ అదేవిధంగా వైస్ చైర్మన్ పండితరావు కూడా మాట్లాడడం జరిగింది. kalwakurthy నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ మార్కెట్ యార్డును తెలంగాణ రాష్ట్రంలోనే నెంబర్ 1 గా తీర్చిదిద్దేందుకు ప్రయత్నం చేయనున్నట్లు మనీలా సంజీవ్ కుమార్ యాదవ్ పేర్కొనడం జరిగింది. అదేవిధంగా kalwakurthy మార్కెట్ యార్డులో ఒక్క రూపాయి అవినీతి లేకుండా పాలన చేయనున్నట్లు సంజీవ్ కుమార్ యాదవ్ పేర్కొనడం జరిగింది. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులని అంటే వ్యవసాయ అంటే వ్యాపారం చేసే వ్యాపారులను కలుపుకొని ముందుకు వెళ్తూనే, సఖ్యతతో ముందుకు వెళ్తూనే రైతన్నలు ఈ ప్రాంత రైతన్నల హక్కుల కోసం వారికి మంచి ధర వచ్చేలా, మద్దతు ధర పలికేలా, వారికి మద్దతు ధర కలిగేలా, లేదంటే kalwakurthy మార్కెట్ యార్డులో మౌలిక వసతులు కల్పించి ఈ ప్రాంతంలోని రైతన్నలకు మేలు చేసే విధంగా నా భూతో నా భవిష్యత్తు అన్న చందంగా గతంలో ఎవరు చేయని విధంగా భవిష్యత్తులో తన పాలనను ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లేలా అద్భుతమైన పాలన చేసేలా మార్కెట్ యార్డును తీర్చిదిద్దేందుకు కృషి చేస్తారని, kalwakurthy వ్యవసాయ మార్కెట్ లో రైతులు ధాన్యం తీసుకుని వస్తారు కాబట్టి వాళ్ళకి కావాల్సిన మౌలిక వసతులు ఖచ్చితంగా కల్పించి తీరుతానని, అదేవిధంగా మద్దతు ధర కల్పించేందుకు కృతనిశ్చయంతో పనిచేయనున్నట్లు తెలంగాణ రాష్ట్రంలో మెరుగైన ఉత్తమమైన మార్కెట్ యార్డులు కరీంనగర్ తదితర ప్రాంతాల్లో ఉన్న క్రమంలో వాటిని ఖచ్చితంగా పరిశీలించి ఆయా ప్రాంతాలకు వెళ్లి అటువంటి మార్కెట్ యార్డునే కాకుండా అంతకు మించి kalwakurthy నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి kalwakurthy వ్యవసాయ మార్కెట్ ను తీర్చిదిద్దేందుకు కృషి చేయనున్నట్లు, అదేవిధంగా kalwakurthy వ్యవసాయ మార్కెట్ యార్డుకి సంబంధించిన ప్రభుత్వ అధికారులు కానీ, లేదంటే రాజకీయ నాయకులు కానీ, లేదంటే వ్యాపారులు కానీ ఎవరు చిన్నపాటి అవినీతికి పాల్పడినా సహించేది లేదని అన్నదాతల సంక్షేమం కోసం, ఎందుకంటే ఆరు కాలం కష్టించి పండించినటువంటి అన్నదాతలు తమ పంటలకు ఖచ్చితంగా గిట్టుబాటు ధర లభిస్తే వాళ్ళకు వాళ్ళ జీవితాల్లో వెలుగులు నిండే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతన్నల జీవితాల్లో వెలుగులు నింపేలా ఈ ప్రాంతంలోని రైతులందరికీ న్యాయం చేసేలా తన పాలన ఉంటుందని కోణంలో మనీల సంజీవ్ యాదవ్ పేర్కొనడం జరిగింది. రైతన్నల సంక్షేమం కోసం అలుపెరగని ప్రయత్నం చేయనున్నట్లు, రాజకీయాలకు అతీతంగా ఎవరితో సంబంధం అంటే రాజకీయాలు కానీ కులం కానీ మతం వర్గం ప్రాంతం అనే సంబంధం లేకుండా kalwakurthy మార్కెట్ యార్డుకు వచ్చేటువంటి రైతన్నుల సంక్షేమం కోసం వారికి మద్దతు ధర కల్పించేందుకు ఎలాంటి చిన్న ఒక్క రూపాయి అవినీతి అక్రమాలు లేని నిస్వార్థమైన పాలన అందించి ఈ ప్రాంత రైతన్నుల సంక్షేమం కోసం కృషి చేయనున్నట్లు పేర్కొనడం జరిగింది మనీల సంజయ్ యాదవ్. అదేవిధంగా స్థానిక mla kasireddy narayana reddy, మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా మాట్లాడడం జరిగింది. సంజీవ్ కుమార్ ఆధ్వర్యంలో, మనీలా సంజీవ్ కుమార్ ఆధ్వర్యంలో kalwakurthy మార్కెట్ యార్డ్ అద్భుతంగా అభివృద్ధి చెందుతుందని తమకు సంపూర్ణమైన నమ్మకం ఉందని కోణంలో వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఆ దిశగా అడుగులు వేయాలని మాట్లాడడం జరిగింది.
ఇక్కడ వచ్చిన అందరికీ పేరు పేరున పాదాభివందనం తెలియజేసుకుంటూ, అయ్యా గత ప్రభుత్వంలో మన నారాయణ సారు, మన జూపల్లి కృష్ణ సార్ ఇద్దరు దాంట్లో పనిచేసిన అనుభవం ఉంది సార్లకు. Kalwakurthy కి రెండు కలిసి 1,73,00,000 రూపాయలు మీరు జంగారెడ్డిపల్లిలో సాగు చేపించి ఈ రోజు చారగొండ మండలం, వెల్దండ మండలం, ఈ వెల్లూరు మండలం మూడు మండలాలకు ఇవాళ నీళ్ళు వచ్చినాయంటే మీ ఇద్దరు పిచ్చి ఫలితంగానే వచ్చినాయని ఈ సభాముఖంగా చెప్తున్నాం సార్. ఎందుకంటే మీరు ఆ రోజు చేయలేకపోతే ఈ రోజు మా ప్రాంతం ఎడారిగా ఉండేది. ఈ రోజు మా రోజు మేము నీళ్ళు తీసుకొచ్చానికే మేము సస్యశ్యామలంగా ఇవాళ అన్ని పంట పొలాలు దగ్గర దగ్గర ఒక 50,000 మూడు మండలాలు వచ్చి 50,000 ఎకరాల పొలం మాకు సార్. ఎందుకంటే మీరు చేసేది కాబట్టి చెప్పుకుంటున్నాం సార్. ఇంకోటి మన నారాయణ సార్ గారు సొంత నీళ్ళు సొంత డబ్బు ఖర్చు పెట్టి అటువైపు కట్టించి మన ప్రాంతాన్ని కృషి చేసింది కాబట్టి పార్టీ అభివృద్ధి కోసం ఆయన కోసం నేను పనిచేస్తాను. అదేవిధంగా ఈ నాకు నమ్మకం మీద ఈ మార్కెట్ ఈ కమిటీ మొత్తం అంటే మార్కెట్ kalwakurthy మార్కెట్ నాకు అప్పగించినందుకు నేను దీని యొక్క పెద్ద జీతగాని పనిచేస్తానని మీ అందరి ముందర సమాధానం తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ఉన్న మీ 14 మందిని కూడా కంపల్సరీ సారు అంటే అవి ఎలాగో చెప్పిండ్రు, అవినీతి అనేది ఉండదు. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఇప్పుడు ముందే తెలిసిపోయింది. ఎందుకంటే నేను చెప్పుకోవద్దు, ఆల్రెడీ ముందే తెలిసిపోయింది. నేను అవినీతి ఒక రూపాయి తీసుకోము సారు. ఏదన్నా సారు సహకారాలతోటి మన మినిస్టర్ సారు కృష్ణారావు సహకారాలతోటి మేము వాళ్ళ సహకారాలతోటి ఇక్కడ నిధులతోటి అంటే వాళ్ళ సారు నిధులు తీసుకొచ్చి ఈ మార్కెట్ అభివృద్ధి చేస్తాం. ఎందుకంటే గత నిన్న ఒక మినిస్టర్ ఏం చేసినట్టే మా దాంట్లో 2 కోట్లు తీసుకుపోయాను సార్, మళ్ళీ ఆయన కోటేమో 6 కోట్లు తీసుకుపోయాను సార్. అందుకోసం మా అమౌంట్, మా కాంగ్రెస్ అమౌంట్ మాకే మీరు తలుచుకుంటే మా అమౌంట్ మాకే వాడుకుంటట్టు ఈ రోజు మాకు మీరు తెలియపరచాలి సార్. ఎందుకంటే మా డబ్బు ఎక్కడ పోకుండా మా kalwakurthy మార్కెట్కి ఉపయోగించాలని నేను కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా ఇంకో సార్, మీరు ఇక్కడ ఏం లేదు సార్, మీరు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు తెలియపరిచేది ఏం లేదు సార్. పాలసీ అనేది 15 రోజులు దాంట్లో 16 రోజుల వరకు రావాలి సార్. ఎందుకంటే మేము ఊళ్ళల్లో అందరూ రైతు కుటుంబాలు రైతులు ఉంటున్నాం కాబట్టి కంపల్సరీ 15 మీరు పాలసీలు ఆపకుండా మీకు చెప్పాల్సిన అవసరం మీ పెద్దలకు మీరు ఉంది సార్. అందుకే చెప్తారు సార్, మీరు నోటీస్ పెడతారు సార్. ఎందుకంటే పాలసీలు రాకపోతే రైతులు చాలా ఇబ్బంది అవుతారు. అదేవిధంగా రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయాలి అని మన విజయాన్ని అందరిలో ఎందుకంటే పెద్దలు మార్కెట్లో ఇంకా రైతులకు సంబంధించిన దాంట్లో ఉన్నాం సార్. కాబట్టి మాకు మమ్మల్ని అడిగారు సార్. అందుకోసం మిమ్మల్ని మీకు పాదాభివందనం చేసి మీ త్వరలోనే మన ముఖ్యమంత్రి గారిని దగ్గర తీసుకెళ్ళి ఈ రాష్ట్రంలో సమస్యలు, కలుగు సమస్యలు, ఈ రుణమాఫీ, రైతు బంధు, ఈ పాల పైసలు, ఈ మూడు వస్తే మనం రైతు రాజని కాదు, రైతులు మనం అన్ని విధాలుగా మనల్ని కాంగ్రెస్ పార్టీ కాపాడుకుంటారు, కాంగ్రెస్ పార్టీ ఓట్లేస్తారు సార్. అందుకోసం మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తాం. ఎందుకంటే మళ్ళీ రేపటి సందే మేము ఈ మార్కెట్లో కూర్చోవాల్సి వస్తుంది. అందుకోసం అడుగుతున్నాం, చెప్తున్నాం సార్. ఇంకోటి, ఈ అవకాశం మాకు మా కసేటి నారాయణ సార్ కల్పించినందుకు ఆయనకు పాదాభినందనలు, అదేవిధంగా జూపల్లి కృష్ణారావు పాదాభినందనలు. ఇక్కడ మాకు ఈ గెలుపు కోసం, సార్ గెలుపు కోసం ప్రయత్నించిన ప్రతి ఒక్కరికి పాదాభినందనలు తెలియజేసుకుంటూ వాళ్ళకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై తెలంగాణ.
ఉత్తర్వులు. నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ చట్టము మరియు నిబంధనల ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ kalwakurthy అభివృద్ధికి మరియు రైతుల శ్రేయస్సుకై నిస్వార్థముతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.